అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ వేడుకల్లో మన ఎంజీహెచ్ స్కూల్ పూర్వ విద్యార్థుల సంఘ ఆత్మీయ మిత్రులు సుమారు 35 మంది పాల్గొని స్నేహితుల దిన వేడుకల్లో ఉత్సాహంగా ఎంతో ఆనందంగా సుమారు 2 గంటల పాటు ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్లను అలంకరించుకుని స్వీట్లు పంచుకుని అలాగే ఒకరినొకరు పరిచయం చేసుకుని స్కూల్ రోజుల్లో గడిపిన ఆనంద క్షణాలను తలుచుకుని ఎంతో ఆత్మీయత అనురాగాలు పంచుకుని డాన్సులు, పాటలు, జోకులు వంటి కార్యక్రమాలతో ఎంతో ఘనంగా ఈ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు.
మేరా జీవితం స్నేహమేరా జీవితం, స్నేహమేరా జీవితం, స్నేహమేరా జీవితం, స్నేహమేరా జీవితం, స్నేహమేరా జీవితం, స్నేహమేరా జీవితం. Raji, dance, 1 minute, one dance, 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 one, one dance, one dance. Hey, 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 hey.
78 సంవత్సరాలు అందరికంటే సీనియర్ సిటిజన్ అయినా
చాలా చాలా సీరియస్గా జరిగింది. ఇప్పుడు వరకును చాలా సీరియస్గా జరిగింది. ఎందుకంటే అప్పారావు గారి పిల్లల వాళ్ళు చాలా మంది వచ్చారని చెప్పారు. తర్వాత నిజంగా చాలా 4 సార్లు 5 సార్లు రిమైండ్ కూడా చేశారు. నాకైతే 4 o'clock మళ్ళీ ఇంకోసారి చెప్పారు, నిన్న చెప్పారు. అలాగా చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను కొంతలో అమ్మాయిని చేసుకున్నాను. ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. ఆ తర్వాత నేను 2010లో రిటైర్మెంట్ నేను చేసుకున్నాను. గవర్నమెంట్ ఎవరు చేయలేదు. వాలంటీర్గా నాకు నేను చేసుకుని స్కూల్ వదిలేశాను. ఇప్పుడు ఏదో అలాగా మీ అందరి దయ వల్ల 77 not out, 70లో నాది డిగ్రీ అయిపోయింది.